సూర్యాపేట విద్యానగర్ లో గల శివాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. ఆలయ చైర్మన్ అనంతుల సూర్యనారాయణ, ధర్మకర్తలు అనంతుల దుర్గప్రసాద్, అనంతుల సీను, అనంతుల బుచ్చిరాములు, అయ్యగారు సతీష్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశి కళ్లకు కట్టే రూపంలో అలంకరణ చేశారు. అయ్యగారు సతీష్ కుమార్ శర్మ మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి గొప్పతనం, స్వామివారి గురించి, పురాతన రామలింగేశ్వర ఆలయం గురించి భక్తులకు వివరించారు.
ఇట్టే వస్తారు ఇట్లా అట్లా అయితేనే కరెక్ట్ వస్తుంది.
సురేష్ నామధేయస్య ప్రమీల నామధేయస్య సకుటుంబస్య లక్ష్మీకరుణాకటాక్షితరస్తు దీర్ఘాయుష్మాన్ భవ శతమానం భవతి.
శివాయ గురవే నమః.
అయ్యగారు.
శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమో నమః. ఈరోజు రామలింగేశ్వర సహిత త్రిశక్తి అయ్యప్ప ఆంజనేయ స్వామి వారి దేవాలయం విద్యానగర్ రామలింగేశ్వర పురంలో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయంలో శివకేశవులు ఇద్దరు కూడా ఒకే క్షేత్రంలో ఉండడం అనేటువంటిది చాలా విశేషం. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి తర్వాత శివకేశవులు ఇద్దరు కూడా ఒకే పీఠంపై అక్కడ ఏ విధంగా అయితే ఉంటారో ఇక్కడ ఒకే దేవాలయంలో ఒకే స్థానంలో శివకేశవులు ఇద్దరు కూడా ఉంటారు. ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారు లక్ష్మణ హనుమత్ సమేత సీతారామచంద్ర స్వామి వారు ఇక్కడ మనకి ఈ దేవాలయంలో ఉండడం జరుగుతుంది. గత 100 సంవత్సరాల కిందట నిర్మించినటువంటి దేవాలయం ఇది. గత 3 సంవత్సరాలుగా ఈ యొక్క రామచంద్రుల వారికి ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క సప్తద్వారాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్వారాలన్నిటిలోంచి వచ్చి వైకుంఠ ద్వారం నుంచి సీతారామచంద్ర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోవడం, ఆ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి దర్శనం చేసుకున్నట్లయితే మన పాపాలన్నీ కూడా హరించుకుపోయి చివరిలో అంతిమ మోక్షాన్ని పొందుతామని దీని యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రతీతి అనమాట. అందుకనే దీనికి సప్త ద్వారాలు ఉంటాయి, 7 ద్వారాలు ఉంటాయి అనమాట. 7వ ద్వారం స్వామివారికి విశేషప్రదమైనటువంటి వైకుంఠ ద్వారం అనమాట. వైకుంఠ ద్వారం తర్వాత ఆ యొక్క ఉత్సవమూర్తులు స్వామివారి యొక్క దేవతామూర్తులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా పెట్టి వచ్చినటువంటి భక్తులందరూ కూడా గోత్రనామాలతో అర్చనాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించి ఆ యొక్క మోక్ష ద్వారాన్ని ఆ యొక్క భక్తులందరికీ కూడా కల్పించడం ఈ యొక్క వైకుంఠ ఏకాదశి యొక్క ప్రత్యేకత. శ్రీమాన్ శ్రీమదాస్య యజమానస గోత్రం భవస్య స్వామినః సంపూర్ణగ్రహవ్రతాత్యర్థం పడీశ్వర గోత్రం భవస్య తోట శ్యాంప్రసాద నమస్య కమలా నమస్య పవన్ నమస్య సహ కుటుంబస్య వెనకుల గోత్రం భవస్య సాయికృష్ణ నమదేశ రశ్మితానమదేశ రివాంశ నమదేశ సహ కుటుంబస్య పూర్ణగ్రహవ్రతాత్యర్థం మరో గోత్రం.